పర్వదినాలు ఉన్నాయి, గుళ్ళకి వెళ్ళామంటే ముందు దేవుణ్ణి మనమే చూసేయాలని చెప్పని ఆత్రంతో మళ్ళీ భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడేమని క్యూ లైన్లలో లేకుండా ఎగబడి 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 వెళ్తూ ఉంటాము. పుణ్యం దేవుడరువు. నిజంగా ఏం జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాము. కాబట్టి సమాజంలో అరాచకానికైనా అఘాయిత్యానికైనా జరిగే దుర్మార్గాలు వేరు, దుర్మార్గులు ఉంటారు. మన మీద మన సంస్కృతి మీద, మన ఆడపిల్లల మీద కన్ను వేసినటువంటి, కేవలం హిందూ అమ్మాయిల పైన కన్ను వేసినటువంటివి మేము ఎన్నో లవ్ జిహాద్ గురించి మాట్లాడుతూ పోలీసుల కంప్లైంట్ కూడా ఇస్తుంటాం. ఇక్కడ అవ్వారన్నయ్య గారు కూడా ఉన్నారు, అవన్నీ చూస్తూనే ఉన్నాము. కానీ మరి వాటిలోకి అలా బాగాలేదు అనుకున్నప్పుడు, మన సంస్కృతి మన ఆడపిల్లల పైన ఇలాంటి దుర్మార్గాలకి కుట్రలు పన్నుతున్నారు అనుకున్నప్పుడు, ఒక తల్లిలాగా ఒక మహిళలాగా ఈ సమాజం పట్ల కుటుంబం పట్ల బాధ్యత ఉన్న మనము ఇంకా ఏ విధంగా ఆలోచన చేయాలి, అదే మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం. అమ్మాయిలకి చక్కగా చదివించుకుంటాము, చక్కగా కాలేజీలకు పంపుతున్నాము, స్కూళ్ళకి వెళ్తున్నాము, వెళ్తున్నారు, వస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత తలుపేసుకుని బెడ్రూమ్ లోకి వెళ్ళిన తర్వాత ఒక ప్రపంచానికి ఓపెన్ అయిపోతున్నారు వాళ్ళు. అదేంటి, సెల్ ఫోన్లు పెరిగిపోయినాయి. సెల్ ఫోన్ ఉండాలి, నాకు ఉండాలి, మీకు ఉండాలి, అందరికీ ఉండాలి. సెల్ ఫోన్లు పెరుగుతున్నంత మాత్రం, కమ్యూనికేషన్ పెరిగినంత మాత్రాన ఏం తగ్గుతుంది? మనుషుల మధ్య సంబంధాలు తగ్గిపోతున్నాయి, విలువలు తగ్గిపోతున్నాయి, సంస్కారం తగ్గిపోతుంది. టెక్నాలజీ, ఫోన్ అనేది కమ్యూనికేషన్ కోసమో, మంచి ఉపాధి కోసమో, ఉద్యోగం కోసమో ఇటువంటి వాటిలకు ఉపయోగించినంతసేపు తప్పేమీ లేదు. కానీ అదే ఫోను, అదే టెక్నాలజీ, అదే కమ్యూనికేషన్ కుటుంబాలను భిన్నం చేస్తూ, భార్యాభర్తలను విడగొడుతూ, ఇంట్లో ఉన్న ఆడపిల్లల జీవితాలను ఇబ్బంది పెడుతూ అటువంటి ఉన్నటువంటి అప్పుడు మనమే జాగ్రత్తగా వహించాలి. ఇందా చెప్పినట్టే పౌర విధులు, ట్రాఫిక్ దగ్గర నుంచి ఇంట్లో అలా ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి, లైట్లు తిరుగుతూనే ఉంటాయి. మనం ఆపము, మనం చూసుకోము. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మన పిల్లల మీద అంటాం, ఎరా స్విచ్ ఆపాలని తెలీదా, లైట్ ఆపాలని తెలీదా? మనం చేస్తే కదా వాళ్ళు నేర్చుకునేది, మనం చెప్తే కదా వాళ్ళు నేర్చుకునేది. నీళ్ళు అలా వదిలేస్తూ ఉంటాం, మొహం ఇలా కడుక్కుంటూ ఉంటాము. వాళ్ళు అది చిన్నప్పటి నుంచి చూసి అలా నీళ్ళతో ఆడుతూ ఉంటారు, అయిపోయింది. ఇంకా ఇలా కొన్ని పౌర విధులు ఉన్నాయి. అలాగే స్వదేశీ, మన ముందు మన కాళ్ళ మీద మనం చాలా గట్టిగా నిలబడుతున్నాయి కదా, స్వదేశీ అనేది మన మంత్రం అది. కానీ అతిపెద్ద పాత్రధారి సూత్రధారి ఇందులో కూడా ఎవరు? ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ మహిళలకు సంబంధించినవి ఎక్కువగా, మగవాళ్ళు కూడా చేస్తారు, కానీ మన పాత్ర కీలకంగా ఉంటుంది. మనమే కదా ఖాదీ వస్త్రాలు కొనుక్కోవాలన్నా, లేదంటే కనుక ఇంకా మన దగ్గర తయారైనటువంటి చేతి వృత్తుల వారికి వారి వస్తువులు కొనుక్కోవాలన్నా, ఒకప్పుడు అదే కదమ్మా, ప్రతి మహిళ ఒక స్కిల్ ఉండేది కదా, అల్లికల దగ్గర నుంచి కుండలో ఏదో ఒకటి ఉండేది. ఈ రోజున అటువంటివన్నీ ఏమైపోయినాయి? చీపురు పుల్ల కూడా చైనా నుంచే తెచ్చుకునే పరిస్థితి మొన్నటి వరకు ఉన్నది మనకి. మళ్ళీ మనం బాగుండాలి, మన ఆర్థికంగా ఎదగాలి, మంచి మంచి రోడ్లు రావాలి, మంచి రైళ్లు రావాలి, పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి అంటే దేశం ఆర్థికంగా బలపడాలి కదా. దానికి మనం కూడా దేశానికి ఆర్థికంగా నిలబడాలి స్వదేశీ లాంటి వాటితోటి.
ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి అంశాలు. మనం ఒకసారి నేను చివరిగా చెప్పేది, హిందూ మహిళ, భారతీయ మహిళ ఒక్కటే అనుకుందాం. మనం మన ఇళ్లల్లో కేవలం ఇంట్లోనే ఉండి నేను మాత్రం బాగుండాలి, నా కుటుంబం, నేను, నా భర్త, నా భార్య, లేదంటే నా పిల్లలు, సరే మా కుటుంబము, మేము దీపం పెట్టేసాం, మా కోరిక తీరింది, ఓ ఇల్లు కట్టేసుకున్నాం, ఇటువంటిది మాత్రమే కాదు. మనం ధర్మాన్ని అదే అంటారు కదా, మనం ధర్మాన్ని రక్షించిన రోజు ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఈ రోజు అటువంటి లేదు కాబట్టి మనము ఎందుకు మొన్న మన ప్రతి పండగకి చూస్తున్నాం కదా, మన ఊరేగింపు తీసుకెళ్లాలంటే మన మీద కేసులు పెడుతున్నారు. మీరు ఈ రోజు ఊరేగింపు తీసుకెళ్ళొద్దు అని చెప్పని మన మీద నెగబడుతున్నారు. మనం ఎక్కడైనా సరే ఏదైనా భజన చేస్తుంటే మనం అడ్డే ఆపేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఐక్యతగా ఉన్నాము, ఇంకా కూడా ఉండాలి. ఇంట్లో పూజలు చేసుకుంటాను, ఇంటిని బాగు చేసుకుంటాను, ఇంటిని ఇంకా బాగా చేసుకోవాలి. ఇప్పుడు మాట్లాడుకున్న అంశాల ద్వారా మరింతగా మనం ఏంటి, మన సంస్కారవంతమైనటువంటి పిల్లలే మన ఆస్తులు. 100 కోట్లు ఉండనియండి నిలబడదు. కాశ్మీర్ చూసాము, భారతదేశంలో చూసాము, మన పక్కన అన్ని చూస్తూనే ఉన్నాము. 100 కోట్లు ఉండనివ్వండి, మీకు 1000 కార్లు ఉండనివ్వండి, ప్రభుత్వ ఉద్యోగం ఉండనివ్వండి, నిజంగా మనలో ఐక్యత లేకుండా మన ధర్మాన్ని కనుక మనం రక్షకులుగా లేకపోతే కనుక ఇవేవి నిలబడవు. ఈ రోజున మన పండాల వరకు వచ్చి మన ఇల్లు ఇంటింటికి వచ్చి వాళ్ళ మత ప్రచారం చేసేటటువంటి వాళ్ళు రేపొద్దున ఇంకొకటేదో ఇంకా దారుణంగా మళ్ళీ పూర్వపు రోజుల్లాగా రావడానికి పెద్ద సమయం ఏం పట్టదు. అది గుర్తుంచుకొని పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తులుగా అవి అది తర్వాత సంగతి. దానికంటే ముందు సంస్కారం నేర్పించాలి, ధర్మభక్తి నేర్పించాలి, దేశభక్తి నేర్పించాలి. పరివర్తన సమాజం పట్ల, ప్రకృతి పట్ల, మన భారతీయ భాష పట్ల, మన సంస్కృతి పట్ల, సంస్కారం పట్ల విలువలతో కూడినటువంటి జీవన విధానాన్ని, ధర్మాన్ని మనం బోధించగలిగిన రోజు వారు ప్రపంచంలో ఎక్కడున్నా బతికేస్తారు. మన పిల్లలు మనం ఆస్తులు ఇవ్వకపోయినా ఎక్కడున్నా బతికేస్తారు, ధర్మంగా బతుకుతారు, నిజాయితీగా బతుకుతారు. ఈ రోజున మనము మహిళల్లాగా మన కుటుంబాల్లో చేయాల్సినటువంటిది ఇది. రెండవది సేవ. ఇప్పటికే చాలా మంది భజనలు వెళ్తున్నాము, సమాజ సేవ చేస్తున్నాము. అంతకు మించినటువంటి ఇంకా కూడా మన సమయం, మాకు సమయం లేదండి. 24 గంటలే ఉందండి, ప్రతి ఒక్కరికి 24 గంటలే ఉందండి. ఆ 24 గంటలే చక్కగా పద్ధతి ప్రకారం చేసుకుంటే మనం మన కోసం కాదు, మన భవిష్యత్ తరాలకి ఇది నా బాధ్యత, నాకు భారం అనుకోకూడదు, నా బాధ్యత అనుకున్న రోజున ఖచ్చితంగా సమయం దొరుకుతుంది. ఇంటింటికి వెళ్లి సంపర్కం చేసుకోవడము, మన అభిరుచికి తగినటువంటి మహిళల్ని పోగు చేసుకోవడము, ధర్మానికి సంబంధించింది మాట్లాడుకోవడము, మనకి స్కిల్ కి సంబంధించింది మాట్లాడుకోవడము, పిల్లల సంస్కారాన్ని గురించి మాట్లాడుకోవడం, ఇలా రకరకాల పనులు చేయొచ్చు.
సేవ కూడా చేయొచ్చు సమాజంలోనూ అటు దేవాలయాల్లోనూ. కాబట్టి మహిళ మనము కుటుంబాన్ని చూసుకుందాము, అటు సమాజ సేవలో ఉందాము, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేటటువంటి కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు అవుదామా వద్దా? ఇప్పటివరకు నేను చెప్పింది మీకు అర్థమైందంటే గట్టిగా మహిళలు అవుదామని చెప్పండి, లేదంటే సైలెంట్ గా ఉండండి. అంత దూరం నుంచి వచ్చాను మీకోసం అంటే మీకు ఏం అర్థం కాలేదన్నమాట. మగవారికి ఏం అర్థం కాలేదా? సో బాధ్యత అందరం తీసుకుందాము. ఐక్యంగా ఉంటేనే ఐకమత్యమే బలం. పండగలప్పుడు మాత్రమే ఐకమత్యం కాదు, మన సందు దగ్గర కాదు, మన జిల్లాలో కాదు, ఎక్కడైనా సరే హిందూ దేవాలయ జోలికి ఎవరైనా వస్తే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? కావాలంటే మహిళలు ఇలానే మేము చాలా చోట్ల అలానే వెళ్ళిపోతూ ఉంటాము. ఎవరు ఆపేది నా ధర్మము, యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ధర్మము. చీపులు చాటలు కారాలంటే కారప్పుడు తీసుకొచ్చి ఎగబడాలంతే. నా ధర్మానికి వచ్చిన రోజు తప్పేం లేదు, ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పని మనందరం ఇందా చెప్పే శక్తి స్వరూపులము. అబలలం కాదు, అమ్మో బాబో ఏమైపోతుందండి పని ఏమీ కాదు. ఏరా ఎందుకు వచ్చారా, ఏంటి నీకేంటి పని, మా దేవాలయాలతో మా గుళ్ళతోటి మా ధర్మంతో నీకేంటి పని, మా ఆడబిడ్డలతో పని అని చెప్పని వెళ్తే వెనక్కి మనం ఇలా ముందుకు అడుగు వేస్తే వాళ్ళు వెనక్కి అడుగు వేశారు. అదే మన జీన్స్, మన డిఎన్ఏ, భారతీయ రాళ్ళను చూడండి, అది మనలో ఉన్న రక్తం అది. కాబట్టి ఒక్కసారి ఇందాక పులి చెప్పాను కదా, బల్లి పులి అని, అదే గుర్తెచ్చుకోండి. రోజు మా ఇంట్లో బల్లిని చూసి భయపడేలానే ఉందాము, మళ్ళీ మనం చూసి తట్టుకోలేరు. రోజు అదే మోడ్లో ఉంటే తట్టుకోలేరు, వాళ్ళు కష్టం అయిపోతుంది పాపం వాళ్ళకు కూడా. వాళ్ళకి మనమే కదా ఉంది, ఎవరు లేరు కదా. కాబట్టి రోజు ఈ సాత్వికంగా ఉందాము. కానీ మన జోలికి ఎవరైనా వస్తే మనకు ఆ అష్టశక్తులు కూడా కలిపి వచ్చినట్టుగా ముందుకు వెళ్ళడము. మీరు ముందుకు పదండి, మీ వెనక మేమందరం ఉన్నాం, మీతో పాటే వస్తాం, వెనక కూడా కాదు, అందరం కలిసి వెళ్దాము. మనల్ని, మన దేవాలయాన్ని, మన ధర్మాన్ని, మన ముఖ్యంగా ఆడపిల్లల్ని, మన కుటుంబాలను రక్షించుకుందాం. భారత్ మాతాకి జై, వందే మాతరం. అందరికీ అవకాశం ఇచ్చినందుకు మన హిందూ సమ్మేళన మేనేజ్మెంట్ వీళ్ళందరికీ కూడా, కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పూజ్యులు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
ధన్యవాదాలు.